ఎన్నో దేవాలయాల్ని మనం చూసిండొచ్చు. సో నా లైఫ్లో నేను ఎప్పుడు ఇట్లాంటి దేవాలయం చూడలేదు. ఒకసారి అది చూపించండి. సో ఆ దేవాలయంలోకి వెళదాం. ఇంతకుముందు రావు గారు ఒక చిన్న మాట అన్నారు, శివుడు కూడా ఇక్కడ ప్రశాంతంగా ఉంటాడని. అసలు ఈ ఏరియానే ప్రశాంతత అంతే, ఒక మిస్టీరియస్ ఉంది. సో తులసి కోటలు గోవాలో చాలా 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 అందంగా ఏర్పాటు చేసుకున్నారు ఇళ్ళ ముందు. అట్లాంటి తులసి కోటలను ఎప్పుడు చూడలే. సో మనం దేవాలయంలోకి వెళితే ఇలాంటి దేవాలయం, ఇలాంటి కన్స్ట్రక్షన్ మనం రెగ్యులర్గా చూడలేం. ఎంత చక్కగా ఉంది చూసారా. సో శివుడి దేవాలయం ఇది. ఇక్కడ చాలా అరుదుగా భక్తులు వస్తారంట. ఇక్కడ చాలా దూరం కాబట్టి నిజంగా ఆసక్తి ఉన్న వాళ్ళే రావాల్సింది, మిగతా వాళ్ళు ఎవరు రాలేరు. తర్వాత మనకు ఊళ్ళలో కనిపించినట్టు రష్, క్రౌడు, సందర్భంలో అలాంటివి ఏమి లేదు. అసలు ఇక్కడ దేవుడి దగ్గర అసలు వ్యాపారం లేదు. అంటే నువ్వు ఏమైనా కొందామన్నా లేదు ఇక్కడ.
దేవుడు ప్రశాంతంగా ఉన్నాడు ముందు.
Pure God.
దేవుడు ప్రశాంతంగా ఉంది.
గాడ్ అంటే ప్యూర్ కానీ ప్యూర్గా లేకుండా చేశారు అమెరికా అందరూ అడ్డపడి.
ఇది ఎలాంటి ఆర్కిటెక్చర్ భూపాల్ ఇది?
ఇక్కడ pure God, God is pure.
ఇది మామూలుగా ఏంటంటే ఈ ఏరియాలో రెగ్యులర్గా యూజ్ చేసే
We let him. ఆయన ఎట్లా వదిలేస్తాడు ప్యూరే. వదలరు కదా, నమస్కారం చేసి పెట్టేసి డబ్బులు వంకలు పెట్టి క్యూలో ఉన్న ఆపేసి వీడు ముందని.
పెంకులతో ట్రెడిషనల్ హౌస్కి ఉపయోగించే స్ట్రక్చర్లోనే ఎప్పుడో చాలా వందల సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభుగా వెలిచిన శివలింగానికి పూజలు చేస్తూ దీనికి మొదట ఒక చిన్న స్ట్రక్చర్ని కట్టి, ఆ స్ట్రక్చర్ పాత స్ట్రక్చర్ ఇక్కడ దొరికే లాటరైట్ బ్రిక్తోనే కట్టి, దాని తర్వాత దాని మీద ఇప్పుడు వచ్చిన న్యూ మెటీరియల్ సిమెంట్తోని కప్పిపుచ్చి దానిని ప్లాస్టరింగ్ లాగా చేసి, తర్వాత దీనికి ఒక ఎగ్జిస్టెన్స్ కొంచెం రోడ్డు మీద పోయేటప్పుడు కనిపించాలని దీనికి పూర్తిగా మళ్ళీ ఆ చిన్న టెంపుల్కి కూడా మళ్ళీ ఇంకొక పైన
అందుకని పాపం ఆయన సంవత్సరాల కూడా కడుక్కోలేక మౌనంగా ఆయన ఏమిటి ఎవరు వినలేక ఆయన ఏడుస్తుంటే వీళ్ళ ఆలోచన దండం వెళ్ళలేకపోతే ఆయన ఏడుస్తాడు, ఆయనే మమ్మల్ని చేస్తాడు. కాబట్టి ఆయన నవ్వి ఒకటి ఏడ్చి
అంటే మొత్తం ఒక
పెద్ద స్ట్రక్చర్ కట్టారనమాట. ఈ స్ట్రక్చర్ కట్టారు. ఈ స్ట్రక్చర్ అంతా కట్టిన తర్వాత లోపల ఉన్న పాత లాటరైట్ బ్రిక్తో కట్టిన చిన్న టెంపుల్కి అప్పుడు ప్లాస్టరింగ్ చేసి రంగులు వేశారనమాట.
నవ్విన ఒకటి ఏడ్చి నవ్వుతా ఉంటాడు. ఎవరు ఎక్కడ ఊహించుకుంటారు.
ఇది నాకు తెలిసి మనకి ఆ పశుపతినాథ్, Badrinath, Kedarnath అక్కడ ఇట్లా.
South Indian traditional wooden structure అనమాట ఇది.
కానీ దేవాలయం అంటే కొంచెం ఆశ్చర్యకరంగా అనిపించింది మనకు. సో లోపల ఆ దేవాలయం స్ట్రక్చర్ ఉంది, దీని మీద మళ్ళీ ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేశారు.
చేశారు.
బెస్ట్ పార్ట్ ఏంటంటే
ఇక్కడ ఒక పాత విగ్రహము
కనిపిస్తుంది నాకు స్టోనే, దాన్ని కాళ్ళు విరిగిపోతే అట్లా వెనక పడుకోబెట్టి. ఇంకొకటి ఇప్పుడు ఆ స్ట్రక్చర్ మీరు జూమ్ ఇన్ చేస్తే మన ఖజురహో టెంపుల్లో ఏవైతే నెత్తి మీద విగ్రహాలు ఉంటాయో సేమ్ అదే తరహా శైలి కనిపిస్తున్నది.
ఇరిగిపోయాయా, ఇరగ్గొట్టారా? ఎగ్జాక్ట్లీ పైన ఉన్నాయి. అవును, ఇక్కడ కనిపిస్తున్నాయి డీటెయిల్స్.
కానీ ఎక్కడ చూసినా కూడా నిరంతరం ఇక్కడ దాదాపు మే నెల నుంచి డిసెంబర్ వరకు వర్షాలు వస్తాయంట. అందుకని ప్రకృతి చాలా లష్ గ్రీనరీ. ఇంకో ప్రకృతివనం ప్రసాద్ గారు ఏదో చేస్తున్నారు. ప్రసాద్ గారు, ఇలాంటి టెంపుల్ ఎప్పుడైనా చూసారా మీరు?
అంటే ఇంత సైలెంట్గా ఉండే గాడ్ని లైవ్గా ఉండే టెంపుల్ లైవ్గా ఉంది కదా. మామూలుగా వదిలేసిన అవి అయితే సైలెంట్గా ఉంటాయి.
అవును
ఇక్కడ గాడ్ చాలా ప్యూర్గా ఉన్నాడు.
అవును,
అంటే గాడ్ ప్యూర్గానే ఉంటాడు. మనం చుట్టూ కంచెలేసి టికెట్లు పెట్టి ఆయన సతాయించి ఏదో చేసింటాము.
అదే అదే.
ఇక్కడ అసలు లేదు కాబట్టి సైలెంట్గా కూర్చోవచ్చు, సైలెంట్గా ఉండొచ్చు. నువ్వు సైలెంట్గా మెడిటేషన్ చేసుకుంటావు, ఆకలేస్తే ప్రసాదం పెడతారు, పెట్టకపోయినా ఏదో పోతా ఉండొచ్చు.
ఇక్కడ డిస్ట్రాక్షన్స్ ఏవి లేవు కాబట్టి సహజంగానే మనసు అణుగుతుంది. అసలు అంటే మనసు పరిగెత్తే అంశాలు ఏమీ లేవు, నిలబడే అంశాలే ఉన్నాయి అంతే.
అప్పుడు ఏం జరుగుతుంది? నీకేం కావాలో జరుగుతుంది.
అది జరుగుతుంది
కొంచెం అన్నము, ఆడ నీళ్లు, ఆడ వర్షము, పడుకునేదానికి అంత చావా.
అంతే. అంతకుమించి <laughs> అవును.
ఇవన్నీ ఇవి వీటి కోసమే కదా అన్నీ పరిగెత్తా ఉండేది. అక్కడ ఇక్కడ ఫ్రీగానే దొరుకుతా ఉన్నాయి.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వాడు ఒక మాట చెప్తాడు, a table, a chair, a bowl of fruit and a violin. నాలుగు. A chair, a table, a bowl of fruit, a violin, what else a man need to be happy అంటాడు.
నాకైతే ఆ చైర్ టేబుల్ అవసరం లేదు, మన కింద కూర్చుంటాం.
అదే అంటున్నా, అదే విదేశీయుడు కాబట్టి
ఐన్స్టీన్ పైన పాపం వాళ్ళ కాళ్ళు వంగవు, విదేశీయులు రెండు తగ్గినాయి.
నాలుగు రెండు తగ్గినాయి, నాలుగులో రెండు తగ్గాయి.
అది బౌల్ ఆఫ్ ఫ్రూట్, వైలిన్ చాలు. అంటే సంగీతం అనేది దాని ఉద్దేశం. అంటే పడుకోవడానికి ఒక నేల, కూర్చోడానికి ఒక కుర్చీ, తినడానికి కొన్ని పళ్ళు, సంగీతం ఉంటే చాలు, అంతకుమించి జీవితానికి ఏమక్కర్లేదు ఐన్స్టీన్ లాంటి వాడు చెప్పాడు కాబట్టి ఆ స్టేట్మెంట్ ఒక ప్రభావం ఉంది.
కరెక్ట్ చాలు. అవును
ఖచ్చితంగా అదే సారాంశాన్ని ఒక ఇండియన్ కనుక చెప్పుంటే ఖచ్చితంగా టేబుల్ని చైర్ని తీసేశాడు. ఎందుకంటే వాళ్ళకి కింద కూర్చొని అలవాటు లేదు వెస్టర్నర్స్కి.
అవును,
కాబట్టి వాళ్ళు చైరు టేబుల్ అనేది జెనెటిక్గానే అలవాటు పడిపోయారు వాళ్ళు ఆల్మోస్ట్.
అలవాటు అయింది.
సో మనకైతే ఖచ్చితంగా ఆ రెండు కూడా వాడం మనం.
కానీ నేను చెప్పేది ఇంకొకటి ఉంది, శారీరక శ్రమ. ఊరికే ఫుడ్ రాకూడదు. బౌల్ ఆఫ్ ఫ్రూట్ ఊరికే రాకూడదు.
అవును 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 అవును.
బౌల్ ఆఫ్ ఫ్రూట్ తెచ్చుకో, చెట్లు ఎక్కి పైన కొండల మీద పోయి ఏదో ఫ్రూట్స్ ఏవో వచ్చింటాయి అనుకుందాం, ఫారెస్ట్ అట్లే ఉంటే అది తెంచుకో, కానీ ఫ్రీగా రాకూడదు.
ఈరోజు పొద్దున మేము
Then bowl of fruit బదులు అవైలబిలిటీ ఆఫ్ ఫ్రూట్స్ అంటే అప్పుడు నువ్వు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
ఈరోజు పొద్దున ఆ టాపిక్ మాట్లాడి అసలు నిజంగా ఆహారం పట్ల ఎరుక రావాలంటే నీ ఫుడ్ నువ్వే తయారు చేసుకోవాలి.
అంతే.
అప్పుడు నీకు అవేర్నెస్ వస్తుంది. నువ్వు అప్పుడు పిచ్చి పిచ్చిగా ఆర్డర్లు ఇయ్యవు, టేస్ట్ బాగాలేదు, అది లేదు ఇది అని తిట్టవు. నీవే చేసుకున్నప్పుడు నీకు తెలుస్తుంది ఎంత తక్కువ సమయంలో ఎలాంటి ఆహారం తింటే ఎక్కువ శక్తి వస్తుంది, తర్వాత డబ్బులు మిగులుతాయి, ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఎక్స్పీరియన్స్ అవుతావు కదా.
కష్టం ఏంటి?
తర్వాత ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు వండుకొనే తినాలి తప్ప వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు. అట్లా ఇంట్లో 5 మంది ఉంటే గ్యాస్ అయిపోతున్న మిషతో కాకుండా నిజంగానే ఒక 2-3 నెలలు ప్రాక్టీస్ చేస్తే అందరు సైలెన్స్ అయిపోతారు. ఎవడి పని వాడుకుంటుంది. నీకు రోజంతా పని ఉంటుంది, పోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, గిన్నెలు కడుక్కోవాలి, అది చేయాలి, ఒక 3-4 అవర్స్ గడిచిపోతారు. అట్లా ఇదంతా మెడిటేషనే, మెడిటేటివ్నెస్సే, మెడిటేషన్ కాదు. కానీ
Some form of meditation.
అసలు చూడు ఎన్ని శబ్దాలు అనిపిస్తుంది చూడు.
కప్పలు
ఎండు కిచ్చలు, కప్పలు.
రకరకాలు ఏవో అరుస్తున్నాయి అసలు.
కీచురాళ్ళు.
వేద ఘోష నడుస్తున్నది బయట.
మన సైట్ లో ఒకసారి నేను రికార్డ్ చేస్తే 32 స్పీషీస్ ఆఫ్ బర్డ్స్ మేము ట్యాప్ చేసినాం.
అబ్బా.
మన దగ్గర కనబడని కొత్త కొత్త ఫ్లవర్స్, తర్వాత కొత్త కొత్త అరుపులు, పక్షులు అన్నీ ఇక్కడ ఉంటాయి.
ఎస్.
గోవాలో, తర్వాత అక్కడ మన చండీగఢ్ లేకపోతే డార్జిలింగ్, ఈ పూల లోయల్ లాంటివి ఏర్పడి అసలు మనం ఈ ఊళ్ళలో ఎప్పుడు చూడం అలాంటి పూలు.
ఇక్కడ ఉన్నాయి సార్.
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది.
ఇది ఉంది కదా, ఇప్పుడు నేను రేపు పొద్దున్న చూపిస్తాను మీకు వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ లాంటిది అంబోలి ఘాట్లో చూపిస్తా.
ఇది
ఇప్పుడు ఎట్లయితే ఇట్లా ఉందో పింక్ కలర్ కనిపిస్తుందో ఒక layer of pink and yellow together అనమాట,
ఎకర్స్ ఆఫ్టర్ ఎకర్స్.
ఏకర్స్ అనమాట.
వస్తున్నాం వస్తున్నాం, పదండి.
దాని తర్వాత కొంచెం
అదే నేను ఇప్పుడు
ఫాలో ఫాలో.
దూరంలో కాస్ ప్లాట్యూ అని చెప్పి ఉంది.
టార్గెటే మర్చిపోయినా జర్నీలో.
టార్గెట్ లేదు ఏమి లేదు, అంత మైండే దొబ్బింది. ఉండదు, ఇంకా ఫ్రీ అయిపోద్ది దాని నుంచి. అక్కడ చూడు, ఎవరో చూసావా ఎంత బాగా పెట్టారు. దీనికి ఒక ఫ్లవర్ ఎవరో పెట్టారు, ఫ్లవర్ పెట్టి దాన్ని ఊదిపెట్టి పెట్టారు ఎవడో హ్యూమన్. అయిన వాడే అందరికీ, అయినా అందడు ఎవ్వరికి.
ఇది బిగ్ అత్తి చెట్టు, ఇది అత్తి
అత్తి కనిపిస్తున్నాయి అత్తికాయలాగో.
ఏదో వైల్డ్ వెరైటీ
ఇంకోటి అసలు కొమ్మలు లేవు, ఆ పెద్ద పెద్ద కొమ్మలకి ఆకులట్టు వచ్చేసినాయి.
అట్లే వచ్చేసి ఇవి ఏవో ఫ్రూట్స్ ఏవో జంతువులు వచ్చి తింటాయి, వాటిని వదిలేస్తే.
అవును, అదొక్కసారి చూపి.
అందుకని అడవులను రక్షించాలని.
అసలు మేఘాలు అట్లా కలుసుకుపోయినాయి కదా. అంతే. ఇక్కడి నుంచి ఒకసారి బాయ్ చెప్దాం.
వైకుంఠం,
ఈ మొత్తం ప్రకృతిలో ఉండకూడని వాడు మనిషే.
కంటిన్యూ the dialogue, ఎంత క్లీన్ ఉంది అనేది.
<laughs> అందుకే నేను లేకుండా చెప్దాం, అందుకని పక్కకు వచ్చాను.
ఇప్పుడు అది
నేను అనవసరం, నేను అడ్డొద్దు దానికి.
కైలాసం, కైలాసం, కేర్ ఆఫ్ కైలాసం.
అంతే కదా, Care of Kailasam.
Kailasam కనిపిస్తుంది సార్ శివుడు.
ఆ మేఘాల వెనకాల ఉంటారు శివుడు, విష్ణువు, పార్వతి.
ఒకప్పుడు ఆదిమానవుడు అట్లా ఆశ్చర్యపోయి చూసేవాడు, దాని వెనక ఏవో అపూర్వమైన శక్తులు ఉన్న మనుషులు ఎవరో ఉండి ఉంటారు అని పిలిచేటోళ్ళు ఏమో రెస్పాన్స్ వస్తుందేమో అని. ఎప్పుడైతే గ్లైడర్ విమానం కనుక్కున్నారో పైన ఏం లేదని తెలుసుకున్నారు. <laughs> అన్ని చోట్ల నేచరే ఉంది.
ఎప్పుడైతే మూన్ మీద పోయి బూట్ కాలుతో తన్నేసి వచ్చినాడు.
సార్ ఇక్కడ ఒక్క నిమిషం అంబ్రెల్లా.
ఓ.